తప్పు జరిగిందా లేదా? ఈరోజు ఇంతమంది గొప్ప గొప్ప వాళ్ళు తిరుమలకు పోయి లడ్డు తిన్నా జరగని తప్పు, వాళ్ళ పర్చేస్ కమిటీలో ఉన్న వాళ్ళు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీలో చేరిన వాళ్ళని మాట్లాడకుండా కేవలం జగన్ గారిని టార్గెట్ చేసి మాట్లాడటం చూస్తే రాజకీయ లబ్ధి కోసం తిరుమల పవిత్రను భ్రష్టు పట్టిస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న నీచ నికృష్ట రాజకీయాలు అందరూ కూడా గమనించి ఆ చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పమని కోరుకుంటున్నా. ఇక ఫైనల్గా తనని ఎవరూ నమ్మరు అనుకున్నప్పుడు pawan kalyan గారిని ఫ్రేమ్లోకి తీసుకురావడం చూస్తున్నాం. ఇది ఇది కూడా మనం అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని pawan kalyan అంటున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు? తప్పు చేసిన వాళ్ళు చేస్తారు. అంటే చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, ఇది అబద్ధం, ఈ లడ్డూలో కల్తీ జరగలేదు, ఇది నాకెక్కడొచ్చి ఆ పాపం చుట్టుకుంటుందన్న భయంతో pawan kalyan ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారనేది ఈరోజు మాకు అందరికీ అర్థమవుతున్న విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తిరుమల కొండ మీద వెయ్యి కాళ్ల మండపాన్ని కొట్టేసింది చంద్రబాబు నాయుడు, దుర్గా గుడిలో క్షుద్ర పూజలు చేయించింది చంద్రబాబు నాయుడు, విజయవాడలో ఇరవై ఐదుకు పైగా పవిత్రమైన దేవాలయాల్ని కూర్చింది చంద్రబాబు నాయుడు, పూజల్లో బూట్లు వేసుకొని పూజలు చేస్తూ అన్ని తొక్కేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి చంద్రబాబు నాయుడు కోసం ఎన్ని ప్రాయశ్చిత్త దీక్షలు చేసినా ఆయనైతే దేవుడు క్షమించడు, అలాగే హిందువులు కూడా చంద్రబాబు నాయుడిని క్షమించరు. ఆ పాపం నుంచి తప్పించుకోవడానికి pawan kalyan చేస్తున్న ఈ పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్ష pawan కళ్యాణ్కి మాత్రమే పనికొస్తుంది. కాబట్టి ఇకనైనా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని జగనన్న మీద దుమ్మెత్తిపోసే కార్యక్రమాల్లో ప్రతిష్ట కనుక దిగజారిస్తే తిరుపతి అమ్మాయిగా నేను ఊరుకునేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అంటే నేను రోజా గురించి చెప్పేది అదే, సిగ్గు లేని రోజా, వాడిపోయిన రోజా, ఓడిపోయిన రోజా. ఇంతకన్నా ఇంకా నోరు మూసుకో. ఇంకా కూడా మనం కొంచెం టైం తీసుకోవాలి. ఇది తిరుమలకి లడ్డూకు సంబంధించిన విషయం కాబట్టి. ఇగో ఈ మనిషి ఏం చేసిందంటే అడ్డదిడ్డంగా సంపాదించినటువంటి, ఇదిగో అడ్డగాడిద
ప్రూఫ్స్ ఉన్నాయి కదా, మీడియాకి రిలీజ్ చేసి.
ఉన్నాయి ఉన్నాయి ఇస్తున్నాను సార్. ఇదేదో పెట్టారు, ఒక్క నిమిషం సార్. అన్న అంజీ అన్న, ఇదిగోండి ఇదిగోండి ఆ మనిషి. ఇదిగో ఈ రోజా గారి వీడియో కదా ఇది, రోజా గారే కదా, ఇవే కదా, ఇవిలాంటి ఇంకొకరు ఉండరమ్మా ఇది అంటున్నావు. ఈవిడే ఎక్కువ భూమికి భారం నాయనా. ప్రపంచంలో ఈవిలాంటి మనిషి బ్రహ్మదేవుడు కూడా పుట్టే ఎందుకు చెప్పు. ఆయన భయపడుతుంటాడు, నన్ను ఏమన్నా తిరుమల దాకా వచ్చారు, పైన నా దగ్గరికి ఏమన్నా వస్తారని. అక్రమార్కురాలు, అమాయకురాలు అంటారు, అమ్మాయి అంటారు.
ఒక్క నిమిషం అన్న, ఇక్కడ చూడండి. ఓ నో నో ఒక్క నిమిషం,
ఏ ఒక్క నిమిషం.
ఇది ఒకసారి చూడరా,
లేదు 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 లేదు.
ఒక్క నిమిషం. ఇది పెట్టి బాబా, ఉండి ఒక్క నిమిషం.
ఓకే.
మొదట ఈవిడ పెట్టింది ఏంటంటే తిరుమల లడ్డు ముమ్మాటికి టీడీపీ కుట్ర. హైలైట్ ఏం తెలుసా, భగవంతుడు హింట్లు ఇచ్చేస్తూనే ఉంటాడు. చూడు, తిరుమల లడ్డు ముమ్మాటికి టీడీపీ కుట్ర అని పెట్టి పోలింగ్ పెట్టిందమ్మా. అవును కాదు అని పెట్టింది. పెట్టింది తాగుంటది ఖచ్చితంగా. రోజా ఇది పెట్టినప్పుడు తాగింది మా అమ్మ మీద ఒట్టు, నాకు తెలుసు కాబట్టి మీకు దండం పెడతా. రోజా ఇది పెట్టినప్పుడు తాగింది. ఎందుకంటే మనం చేసిన అక్రమాలు నూట అరవై నాలుగు సీట్లు కూటమికిచ్చి ఓటమైనా ఇంత ధైర్యంగా ఇది పెట్టిందంటే దిక్కుమాల ముందు ఏదో తాగింది. తాగకపోతే అంత నిషాలో తప్ప ఇది పెట్టలేమన్నా. అమ్మ మీద ఒట్టే చెప్తున్నా, నిషాలో ఉంది కాబట్టి ఇది పెట్టింది. కానీ ఎవరూ డేర్ చేయలేకపోయినారు దీన్ని. అంటే తిరుమల లడ్డు టీడీపీ కుట్రాన్ని పెట్టగలిగిందంటే తాగుంది. ఒక్క నిమిషం అన్నయ్య, లైవ్ అయినా పర్లేదు, జనాలు కావాల్సింది నిజాలు కాబట్టి. ఇగో తిరుమల లడ్డు ముమ్మాడి కుట్ర చూడండి. ఏంది బాబా ఇదే, అది ఇదిగో అవును కాదు పెట్టింది, అవును కాదని, అవును కాదు, అవును కాదు, అవును కాదు. కట్ చేస్తే ఇదిగో అవును కాదని పెట్టింది కదా. ఇటు చూడండి, ఇక్కడ కాదు మీద కొడితే అవును అని వస్తుంది చూడండి,
భోజనం చేయండి.
చెమట వల్ల. ఇదిగో అవునని కొడితే, ఇదిగో కాదు అని కొడితే అవునని వచ్చింది. క్షమించాలా, అంటే కాదు అని కొట్టినా కూడా ప్రెస్ బటన్ ఎక్కడ పెట్టింది సాఫ్ట్వేర్లు అంటే అవునుకు పెట్టేసింది. మళ్ళీ అవును కొడితే అవునే. ఆ స్క్రీన్ షాట్ ఒకటి వచ్చింది, ఇది ఒక్కసారి అండి. ఎందుకు బాబా ఇది పెట్టారు కదా, నాకు సుశీలన్న పెట్టాడు. చూడు, తిరుమల లడ్డు కల్తీ తప్పు ఎవరిదైనా పెట్టింది. అక్కడేమో అక్కడేమో తనకు నచ్చినట్టుగా బటన్ సాఫ్ట్వేర్ పెడితే ఇక్కడ చూడండి ఎవరికి ఎంత పర్సెంటేజ్ వచ్చిందే తీసుకుంటున్నారా ఒకసారి చూడండి. ఎందుకంటే మనం మనకైతే అర్థం అవుతుంది అన్న, కొంతమంది పాపం ఊర్లలో ఉంటారు, ఊర్లు అంటారు మా జగన్ చాలా మంచోడు ఇటు అంటారు, మా జగన్ చాలా మంచోడు చాలా అమాయకుడు అంటుంటారు. వాళ్ళకి నిజంగా మనం చైతన్యపరచకపోతే ఈసారిగా నలభై కాదు కదా నాలుగు పర్సెంట్ ఓట్లు కూడా రానివ్వకూడదు ఈ దొంగకి, ఈ దౌర్భాగ్యుడికి. తీసుకున్నారా? Okay done. Pawan Kalyan గారికి ఎనిమిది పర్సెంట్, తిరుమల రెడ్డి కల్తీ తప్పు అవుతుంది ముగ్గురులో, చంద్రబాబు గారు ఇరవై ఏడు పర్సెంట్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి డెబ్బై రెండు పర్సెంట్. సాఫ్ట్వేర్ వినియోగించినా కూడా దెబ్బగా దాన్ని డిలీట్ చేసేసింది. అంటే ఎవరికో డబ్బులు ఇచ్చిందన్న, డబ్బులు ఇచ్చింది, వాడు సాఫ్ట్వేర్ పెట్టేశాడు, ఆవిడికి అనుకూలంగా వస్తున్నాయి. కానీ అయినా కూడా ఇది తిరిగి అటు ఇటు కొట్టేసరికి దాన్ని తీసేసింది. తర్వాత
అనింది రోజా అనింది. అది అడిగిపోయింది, ఇప్పుడు కంటికి కనపడకుండా పోయింది. అది నలభై వేల పైన ఎంత పోయింది.
మరి ఏంటి రోజా పరిస్థితి ఏంటి తమ్ముడు?
మాజీ పర్యాటక శాఖ మంత్రి కదా, ఇంకా పర్యటనలు చేసుకుంటూ ఉంటుంది.
పర్యటనలో జబర్దస్త్ ఏమి ఉండదంటావా?
ఇంకా ట్రాలీల మీద డాన్సులే, ట్రాక్టర్ ట్రాలీల మీద డాన్సులే ఇంకా.
ఓ ఇది మన ఫంక్షన్కు వెనకాల ఉంటుంది.
అదే అదే దాని మీద డాన్సులు వేసుకోవడమే ఇంకా. ఆ కరమేం పట్టలేదులే.
మరి కొడాలి
కొడుకే కోటిన్నర రెండు కోట్లు పెట్టి కారు తీయించినప్పుడు, ఇంకా కారుకే ఒకటిన్నర కోటి పైన ఖర్చు పెట్టినప్పుడు ఇంకా ఆమె దగ్గర లెక్క ఉండదు ఏమయ్యా?
మరి ఏంటి కొడాలి నాని పరిస్థితి ఏంటంటావు? మరి ఏంటి మేము ఏం చేయాలా కొడాలి నాని పని?
కొడాలి నాని ఏమున్నది ఏమున్నది?
ఓడిపోయాడు కదా గుడివాడలో, మరి ఎమ్మెల్యే లేదు, మినిస్టర్ లేదు, ఏం చేయాలా?
అవును ఓడిపోయినాడు. అవును, అంటే ఎల్లకాలం ఎమ్మెల్యే మినిస్టర్గానే ఉంటారు అనుకున్నావా?
అంతే, నేను అలాగే అనుకున్నాను. ముప్పై ఏళ్ళు అన్నారు కదా, ముప్పై ఏళ్ళు ఉంటాడు అనుకున్నాను నేను.
అట్లా జరగదు, ప్రజాస్వామ్యం అయ్యా ఇది. నేను పోరాటం చేస్తాను ముప్పై ఏళ్ళు అన్న కోసం, నా ఈ పోరాటం ఆగదు. Point number one. Kodali Nani cancer,
Kodali Nani క్యాన్సరా?
Cancer బసవతారకంలో చూపించుకుంటాడు. ఎవరిది? బాలకృష్ణ గారిది. వాళ్ళ తల్లిగారి పేరు మీద బసవతారకమ్మ క్యాన్సర్ రీసెర్చ్ ఏదో పెట్టినాడు కదా ఆడ, ఆడికి పోయి చూపించుకుంటాడు.
ఓకే.
మేము ఎంత తిట్టినప్పటికీ మా బతికేమో మళ్ళా బాలయ్య కాలకాడికి, బాలయ్య పెట్టిన హాస్పిటల్కి పోయి ఆడ ట్రీట్మెంట్ చేసుకుంటా బతున్నాము.
ఓకే.
అది పరిస్థితి. మొన్నగడ కళ్ళు తిరిగి పడినాడు. సరే నీకు అవన్నీ ఎందుకయ్యా, నువ్వేదో అడుగు, ఏం వాళ్ళ క్యాన్సర్ అయితే నీకేం
వల్లభనేని వంశీ పోని చెప్పు. వల్లభనేని వంశీ
ఏం హైదరాబాద్కి వచ్చేసినాడు కదా ఆడి నుంచి.
హైదరాబాద్ వచ్చేసాడా? మరి బిజినెస్ అని చేసుకోవచ్చా, ఏమైనా వదిలేస్తారా ఏంటి అసలు ఏంటి పరిస్థితి ఏమైనా ఎలా ఉంటుంది అంటారు?
వ్యాపారాలు వాళ్ళకి రియల్ ఎస్టేట్లు వాళ్ళకు బ్రహ్మాండంగా వాళ్ళకు మంచి మంచి పరిచయాలు ఉంటాయి. మనదేమున్నది, మనం అంటే ఇంటర్నేషనల్గా ఉంటాం, మనకు లోకల్గా తెలియదు కాబట్టి ఏదో వాళ్ళు పడేది వాళ్ళు పడతా ఉంటారు, మనకెందుకు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు
అవునయా ఇప్పుడు ఓడి చెప్పేది నువ్వు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంది బొక్క, మా అన్నే కావచ్చు, అయినా ఐఏఎస్ఎన్లు ఐపీఎస్ఎన్లే కోర్టులో మింగబెట్టినాము. ఈ వల్లభనేని వంశీ అంతా, రోజా అంతా, బొక్క విడదల రజనీ ఏంది, గుడివాడు గుట్కాగాడు ఏంది, ఏమైతుంది వీళ్ళందరిది? ఐఏఎస్ఎన్ ఐపీఎస్ అని కోర్టు భూములు ఎక్కించి నా కొడకలము, తల్లిని చెల్లిని వాడుకొని ఏదలు బడిగా తిప్పిన వాళ్ళము. సినాయన ఈడు మాకు ఈడు మాకు ఎన్నుపోటు పొడిచాడు, ఈడు మాకు ఇదిగా ఉన్నాడు అని చెప్పి గొడ్డలతో నరికిన వాళ్ళము.
ఓకే.
ఇంకా కొడాలి నాని ఏంది, వల్లభనేని వంశీ ఏంది, బొక్క ఏందంట
ఇప్పుడు గొడ్డలు అన్నావు కదా, మరి గొడ్డలు అంటే ఎన్నాళ్ళు సీఎంగా ఉన్నందుకు జగన్మోహన్ రెడ్డి గారు పర్లేదు, ఇప్పుడు మరి దిగిపోయారు, ఏమొద్దంటారు గొడ్డల పోటు?
మరి ఏమైతే ఏమవుతుంది, సిబిఐ విచారణ పిలుస్తుంది, పోతాము. అన్న పోతాడు, వదినా పోతుంది. తేడా జరిగితే లోపల మింగుతారు. ఏందంట పదహారు నెలలు ఉన్నాం, ఏమవుతుంది ఇంకా, మేమేం చూడడం చేయలే, మాకు తెలియని చేయలే. పదో తరగతిలోనే పేపర్ లీకేజీలో జైలుకి పోయి నా కొడుకులో మేము. జైలు అంటే అది మాకు అత్తగారులతో పాటే సమానం, ఏం కాదు మాకు.
ఏంటి నిజం?
మా రాయలసీమలో నీ మీద ఎన్ని కేసులు ఉంటే నువ్వు అంత మగోడివి. ఏ ఊరు మీదే?
మదా కాకినాడ.
మీ మీ గోదావరి జిల్లాలో ఉచ్చబోసుకుంటారు పోలీసు వాళ్ళన్నా జైలు కేసులన్నా.
నిజమే,
మాకు ఎంటికి ముక్కతో సమానం.
ఇది ఎంటుకు మొక్క పీకలు.
అయితే అన్న మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఏమైంది, ఏం పెరిగినారా?
సీఎంగా ఉన్నారు కాబట్టి రాలేదు, మరి సీఎం దిగిపోతున్నాడు కదా, మరి సిబిఐ దిగిపోయాడు, రాసిచ్చాడు.
దిగిపోయినాడు ఆల్రెడీ, రాజీనామా రాసి ఇచ్చినాడయా, నువ్వేండావు.
సిబిఐ కేసులు ఇవన్నీ ఏమవుతాయని
ఏమైనా కానీ పదహారు నెలలు జైల్లో ఉన్నాము, ఇంకొక పదహారు నెలలు ఉంటాం అవసరమైతే.
అంటే అలవాటేనంటావు ఇవి?
అయితే వారిని పదో తరగతిలోనే జైలుకి పోయిన వచ్చిన వాళ్ళమయ్యా.